శివయ్య ఆశీస్సులు అందరం బాగుండాలని, శివయ్య కరుణ కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఉండాలని ఈరోజు కోరుకుంటూ, ఈరోజు కొల్హాపూరి మహాలక్ష్మి ఇలా వైకుంఠపురి శ్రీ సిరి వెలిసిన శ్రీ కొల్హాపూరి మహాలక్ష్మి గురించి తెలుసుకుందామండి. అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ అమ్మ గురించి నాకు తెలిసిన మేరకు తెలుసుకుందామండి. సకల సంపదలకు నిలయం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. అమ్మ కరుణ తమపై ప్రసరించాలని కోట్లాది భక్తులు నిత్యం నిత్యం పూజ చేసుకుంటూ ఉంటారు. వైకుంఠంలో ఉన్న అమ్మవారు భక్తుల కోసం భూమిపై వెలిసిన క్షేత్రమే మహారాష్ట్ర కొల్హాపూర్లోని శ్రీ మహాలక్ష్మి ఆలయం. నిత్యం వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పునీతులు అవుతూ ఉంటారు. శక్తిపీఠంగా కూడా కొల్హాపూరి మహాలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం ఏడవది. ఆధ్యాత్మిక ప్రాశస్త్యం చాలా ఉంది. వైకుంఠపురం నుంచి శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉండగా భృగు మహర్షి వస్తాడు. అయితే ఋషి రాకను విష్ణుమూర్తి గమనించడు. విష్ణుమూర్తి గమనించకపోవడంతో విష్ణుమూర్తి హృదయంపై భృగు మహర్షి కాలు మోపుతాడు. అమ్మవారు ఆగ్రహంతో భృగు మహర్షి కాలు పెట్టడం చూసి అమ్మవారు లక్ష్మీదేవి అలిగి భూలోకానికి వెళ్ళిపోతుంది. కొల్హాపూర్ సమీపంలో తపస్సులో అమ్మవారు మునిగిపోతుంది. భృగువు పాదంలోని కన్నును లౌక్యంగా తీసివేసిన మహావిష్ణువు ఋషి గర్వాన్ని అణచివేస్తాడు. అనంతరం అమ్మవారి కోసం అన్వేషిస్తూ తిరుపతిలో శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. కొల్హాపురంలో వెలసిన అమ్మవారు ప్రాశస్త్యం అందరికీ తెలియడంతో క్షేత్రం అందరికీ దివ్యక్షేత్రంగా మారింది. ప్రళయంలోనూ చెక్కు చెదరరు. ఈ ప్రాంతాన్ని కర్వీర్గా పిలుస్తారు. శ్రీ మహాదంపతులకు ఇష్టమైన ప్రదేశం కావడంతో మహాప్రళయంలోనూ చెక్కు చెదరదు. అందువలనే ఈ క్షేత్రాన్ని అవిర్ముక్త క్షేత్రమని, శివయ్య ఉండే కాశీ క్షేత్రాన్ని కూడా అవిముక్త క్షేత్రం అని పేర్కొంటారు కదండి. అట్లే మహావిష్ణువుకి లక్ష్మీదేవికి ఈ క్షేత్రము అవిముక్త క్షేత్రము. లోకమాత జగదాంబ ఈ క్షేత్రాన్ని సృష్టించింది. అందుకని ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మహర్షులు ఋషులు పూజలు చేసినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అమ్మవారి తపస్సు అనంతరం ఒక్క రాత్రిలోనే ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. అరుదైన శ్రీ మహాలక్ష్మి విగ్రహాన్ని అరుదైన శిలపై చెక్కారు. 4 హస్తాలు కలిగి ఉంటాయి. భక్తులను దీవిస్తున్నట్లు ఉండే అమ్మ రూపాన్ని చూసి మంత్రముగ్ధులం కావాల్సిందే. అలా అమ్మవారి రూపం మనల్ని ఆకట్టుకుంటుంది. ఒక చేతిలో ఫలం, మరో చేతిలో గద, ఇంకో చేతిలో కవచం, ఇంకో చేతిలో పాత్రను, 4 చేతుల్లో నాలుగు చేతుల్లోనూ కలిగి ఉన్న అమ్మ దివ్య మంగళ రూపం భక్తులకు ఎల్లప్పుడూ ఆశీర్వచనాలు అందిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది అమ్మ రూపం. అంబాబాయిగా ఇక్కడ మహారాష్ట్రీయులు అమ్మవారిని ఆరాధనగా పిలుచుకుంటూ ఉంటారు. ఆలయంలో ప్రతిరోజు జరిగే కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకర్షిస్తాయి. శక్తిపీఠాల్లో కూడా అమ్మ కొల్హాపురి క్షేత్రం ఏడవదని కావటం చాలా విశేషం. కిరణోత్సవం, సూర్యదేవుడు అమ్మవారిని కటాక్షం కోసం ఏటా 3 రోజులు గర్భాలయంలోకి సూర్యకిరణాలను ప్రసరిస్తాడు. తొలి రోజు పాదాల చెంత అమ్మవారి పాదాలకు పడతాయి కిరణాలు. రెండవ రోజు నడుం భాగానికి, మూడవ రోజు శిరస్సు భాగానికి కిరణాలు ప్రసరిస్తాడు. ఈ ఉత్సవాన్ని కిరణోత్సవంగా వ్యవహరిస్తారు ఇక్కడ ప్రజలు. ఈ దినాల్లో అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు వేలాది మంది భక్తులు కొల్హాపూర్ చేరుకుంటారు. క్షీరసాగర మదనంలో జన్మించిన శ్రీ లక్ష్మీదేవి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన హృదయేశ్వరిగా స్వీకరిస్తాడు. నారాయణిగా ప్రసిద్ధికెక్కిన లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలకు లోటు ఉండదు. అమ్మ కటాక్షం కోసం యావత్ మానవాళి ప్రార్థిస్తుంది. స్వయంగా అమ్మ తపస్సు చేసి వెలిసిన ప్రాంతమే కొల్హాపురి. అందుకనే ఈ నగరంలో పేదరికం ఉండదని ఒక సామెత కూడా ఉంది. ఇక్కడ చక్కెర ఫ్యాక్టరీలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్తారు. ఈ అమ్మవారు కరవీర మహాలక్ష్మిగా కూడా ఇక్కడ పేరుగాంచింది. పంచగంగా నది తీరాన ఉంది అమ్మ వారి గుడి. శ్రావణ మాసం దసరా నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి. శంకరాచార్యులు శ్రీచక్రాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. 5 గోపురాలతో వెలిసి ఉన్న అమ్మవారు 4 దిక్కుల 4 ద్వారాలు ఉన్నాయి. గణపతి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి వేంచేసి ఉన్నారు. ఉపాలయాల్లో వెంకటేశ్వర స్వామి, నవగ్రహాలు, కాలభైరవుడు, రాధాకృష్ణమూర్తి, వినాయకుడు, సింహవాహిని తులజాపురి భవాని, ఇలా ఇంకా అనేక దేవీ దేవతలు గుళ్ళు మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. గర్భగుడిలో అమ్మవారు 4 అడుగుల చతురంగా ఉన్న ఎత్తైన వేదిక మీద 2 అడుగుల పీఠంలో అమ్మవారు కూర్చున్న రూపం దర్శనమిస్తుంది. అనేక ఆభరణాలు అమ్మవారికి అలంకరించబడి ఉంటాయి. అమ్మ దివ్య మంగళ రూపం చూడ్డానికి 2 కన్నులు చాలవు. అమ్మవారి వెనుక సింహవాహనం కనిపిస్తూ ఉంటుంది. శ్రీచక్రం గర్భగుడి గోడలపై కూడా ఇక్కడ శ్రీచక్రం ఉండటం ఇక్కడ ప్రత్యేకత. మహామహిమాన్విత మహాలక్ష్మి క్షేత్రము దర్శించుకున్న విన్న సకల ఫలదాయకము, ఎంతో పుణ్యము. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమస్తుతే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అమ్మ ఎక్కడుంటే అక్కడ మనల్ని 8 రూపాల్లో మహాలక్ష్మి అనుగ్రహిస్తుంది. అమ్మ లేకుంటే అసలే మనం లేము. సౌభాగ్యలక్ష్మిగా, సంతాన లక్ష్మిగా, ధాన్యలక్ష్మిగా, ధైర్యలక్ష్మిగా మనల్ని అమ్మ అనుగ్రహిస్తుంది.
అన్ని రూపాల్లో అమ్మ మనల్ని దీవిస్తూ ఉంది కాబట్టి మహాలక్ష్మి క్షేత్రం మహామహిమాన్విత క్షేత్రం కొల్హాపూర్ క్షేత్ర దర్శనం చేసుకోలేకపోయినా దర్శనం కథ విన్న మహాపుణ్యమే. ఓం నమః శివాయ.